Nandini, త్వరగా రా, ఫంక్షన్కి టైం అయింది.
ఆ వస్తున్నా. వెళ్దామా?
ఏంటి నందిని, కొత్త పెళ్లి కూతురివి, లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి?
ఏ బాలేదా?
బాగానే ఉందనుకో, కానీ మనం వెళ్ళేది ఫ్యాషన్ షో కాదు, పెళ్లికి. అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి. ఇలా మోడర్న్ డ్రెస్లో వెళ్తే ఏం బాగుంటుంది?
ఏవండి, మీకు విషయం చెప్తాను, కోపం రాదుగా?
లేదు, చెప్పు.
నాకు చీర కట్టుకోవటం రాదండి.
చీర కట్టుకోవటం రాదా? మరి మన పెళ్లికి ఫస్ట్ నైట్కి చీర కట్టుకున్నావుగా?
అప్పుడు మా మమ్మీ కట్టింది.
అమ్మ దొంగ, ఎంత పెద్ద రహస్యం దాచిపెట్టావే. రా.
తలుపెందుకు మూస్తున్నారు?
పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది, చీర కడితే బాగోదుగా.
అంటే మీరు నాకు చీర కడతారా?
గట్టిగా అరకు, వెళ్ళి చీర జాకెట్ తీసుకురా. చీర కట్టుకోవటం రాదు మళ్ళీ.
ఓకే. నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి.
ఆహా, జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో. వెళ్ళి తీసుకురా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుచ్చిళ్ళన్నిటినీ పట్టుకొని ఇప్పుడు ఇలా దోపాలి. అది ఓకే, అయిపోయింది అయిపోయింది.
రే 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 రండి కదిలిపోయింది గమ్ముని. రే జాగ్రత్త, గమ్ముని ఎక్కరా. రే నువ్వు కూడా ఎక్కురా.
అబ్బబ్బా, ఈ కవరేజ్లు ఏంట్రా బాబు. నిన్న వైజాగ్, ఇవాళ రాజమండ్రి, రేపు విజయవాడ, హైదరాబాద్ ఎప్పుడు చేరుతాము?
ఏంట్రా హౌస్ఫుల్లా? సరే నెక్స్ట్ చూడు. ఇదేంట్రా అందరూ తలుపులు వేసుకున్నారు? యారు ఇక్కడ కూడా ఖాళీ లేదా?
రే అన్ని ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి రా.
దారా.
కాలు పక్కన పెట్టినా?
అవును అవును. ఏంటి అలా చూస్తున్నారు? మొన్న ఎండు చేపల పులుసు సూపర్గా ఉంటది, తింటారా? సిగరెటా? ఎస్. త్రిబుల్ ఫైవా?
ఆ, ఏయ్. ఆ, సారీ. ఆ, ఆ?
రేయ్, టీటీ వస్తున్నాడు.
హా? ఏంటిది?
టికెట్.
ఆ, ఆ, ఆ? ఉమ్. చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను. కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మే, పని పాటలేని ఎదవ్వే. చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతండ్రి రే, ప్లేసు లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో. బాబు స్టేషన్ వచ్చింది, దిగవా?
రే, నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా?
రేయ్, మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి, రిసెప్షన్కి కాదు. రా.
రా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.